ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటు ఖాయమైంది. ఈ మేరకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు తుది దశకు చేరింది. ఈ మేరకు అమరావతి కొత్త అర్బన్ జిల్లాగా ఏర్పాటు కానుంది. జనగణన షెడ్యూల్ కారణంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులు లేదా పేర్ల మార్పులు చేయడం సాధ్యం కాదు గనక రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఈ ప్రక్రియను పూర్తి చేసి అమల్లోకి తేవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ప్రకాశం జిల్లాలో మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేసి అందులోని గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలను కలిపే అవకాశం ఉంది. ఇక బాపట్ల జిల్లాల్లోని అద్దంకి, నెల్లూరు జిల్లాల్లోని కందుకూరు నియోజకవర్గాలను మళ్లీ ప్రకాశం జిల్లాల్లో కలిపితే పరిపాలనా సౌలభ్యం కలుగుతుందని భావిస్తున్నారు. అమరావతి పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాలతో పాటు మంగళగిరి, తాడికొండ, పెదకూరపాడు, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలను కలిపి ఐదు నియోజకవర్గాలను కలిపి కొత్త జిల్లాగా ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దీంతో గుంటూరు జిల్లాలో మిగిలే గుంటూరు తూర్పు, పశ్చిమ, ప్రత్తిపాడు, పొన్నూరు, తెనాలి నియోజకవర్గాలు మరో జిల్లాగా కొనసాగనున్నాయి.